తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిషరత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాల్ని తెలుసుకుందాం. అదేవిధంగా జూలై నెలలో పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించిన పరిహారాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు మనకి జూలై నెలలో తులారాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళు అసలు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు మీరు?
తప్పనిసరిగా చెప్పుకుందామమ్మా. తులారాశిలో ఉన్నటువంటి చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం విశాఖ ప్రథమ ద్వితీయ తృతీయ ఏ విధంగా ఉండబోతోందనే విషయాన్ని మనం ఇప్పుడు చూసుకుందాం.
తెలుసు.
అయితే ఏమిటంటే కనుక ఈ మాసఫలాలు కార్యక్రమంలో ఈ గ్రహాల యొక్క మార్పులు చేర్పుల వలన కూడా మనకి జరిగేటటువంటి పరిస్థితులు పరిణామాలు మారుతూ ఉంటాయి. అయితే ఈ తులారాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే కనుక రవి శుక్రులు కొంచెం అనుకూలంగా ఉన్నారు. ఈ అనుకూల సంచారం వలన అనుకూలత అన్ని రంగాల వారికి కూడా లభిస్తుంది. ముఖ్యంగా ఈ తులారాశి వారికి ఎలా ఉందంటే కనుక ఫిఫ్త్ హౌస్లో శని వక్రగతిన ఉన్నాడు, సిక్స్త్ హౌస్లో చూస్తేనేమో రాహువు. అందువల్ల విదేశీ ప్రయత్నాలు చాలాసార్లు చెప్తూ ఉన్నాను నేను, ఎక్సలెంట్గా ప వీళ్ళకి ఫలించడానికి కారకత్వాలు అయితే ఉన్నాయి, కానీ ఎంతవరకు ప్రయత్నం చేశారో తెలీదు. ఆ తర్వాత ఏంటంటే సెవెంత్ హౌస్లో కుజుడు, ఆ తర్వాత ఎయిత్ హౌస్లో గురుడు, నైన్త్లో శుక్రుడు రవి, టెన్త్ హౌస్ వస్తుల్లోకి బుధుడు, ట్వెల్త్ హౌస్లో కేతువు. ఇది తులారాశి వారికి ఉన్నటువంటి గ్రహ సంచారం.
ఈ విధంగా ఉంది జూలై.
అయితే ముఖ్యంగా ఏంటంటే కనుక కొన్ని విషయాల్లో మనకి అనుకూలం ఉన్నప్పటికీ కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా కాస్తంత సమన్వయంతో ముందుకు వెళ్ళాలి. తర్వాత ఏంటంటే అందరూ మనవాళ్లే కదా అని గబగబా బోల్డ్గా ఉండకుండా గుట్టుగా ఉండడం తులారాశి వారికి చెప్పదగిన సూచన. ఇది పదే పదే ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళలో బోళాతనం ఎక్కువ ఉంటుంది. అవతల వాళ్ళు కాస్త బాగా మాట్లాడగానే మన వాళ్ళని నమ్మేస్తారు పాపం, అంత మంచివాళ్ళు వీళ్ళు.
నమ్మేస్తారు తొందరగా,
అది ఏమిటంటే చాలా మంచివాళ్ళు, మనలాగే ఉంటుంది ప్రపంచం అంతా అని నమ్మేస్తారు.
అందరూ మంచివాళ్ళే.
తర్వాత విషయానికి వచ్చినట్లయితే కనుక కొన్ని కొన్ని విషయాల్లో అన్ని రంగాల వాళ్ళకి కూడా చెప్పాలంటే కనుక ఒక చిన్న తరహా ఉత్సాహం ఉంటుంది. అంటే కాస్త ఇచ్చేసేయాలి ఏం పర్వాలేదు అనే ఒక ఉత్సాహంతో మన నెల స్టార్ట్ చేస్తారు. ఆ విషయంలో అయితే ఏ డోకా లేదు, ఉత్సాహంగా స్టార్ట్ చేస్తారు. అందువలన ప్రయత్నాలు కూడా బాగానే అనుకూలంగా ఉన్నాయని చెప్పొచ్చు.
అంటే ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందమ్మా? చిన్న వ్యాపారం కానీ పెద్ద వ్యాపారం చేసుకున్న వాళ్ళకి ఆర్థికంగా అసలు ఎలా ఉంటుంది
రొటేషన్కి భిన్నంగా బ్రహ్మాండమైనటువంటి శుభయోగం బట్టి లాభాలు గడిస్తారు.
జూలై నెలలో లాభాలు ఉంటాయి.
లాభాలు వ్యాపారస్తులకి, చిన్న చిన్న వృత్తుల్లో ఉన్న వాళ్ళకి, చిన్న వ్యాపారులకి, పెద్ద వ్యాపారులకి అందరికీ లాభాలు చవి చూసేటటువంటి జూలై నెల, తిరుగులేదు వీళ్ళకి. అందువల్ల చాలా సంతోషం. చెప్పాను కదా, చిన్న ఉత్సాహం కాదు, ఇప్పుడు దూసుకుని వెళ్ళిపోతాం, మేము చేసేస్తాం, మేము చెందేస్తాం అంటే, ఎందుకంటే అన్నీ బాగుంటాయి కానీ బోల్డ్గా అవతల వాళ్ళకి చెప్పడం వల్ల వీళ్ళకి ఇబ్బందులు వస్తున్నాయి. అందుకని ఆ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉంటూ ముందుకు వెళ్ళడం అనేది వ్యాపారంలో ఉన్నా, వృత్తుల్లో ఉన్నా, వైద్య రంగంలో ఉన్నా, తర్వాత లాయర్లుగా, జడ్జిలుగా ఏమున్నప్పటికీ కూడా మీ కళ్ళతో చూసింది, మీ చెవులతో విన్నది మాత్రమే నమ్మండి.
జాగ్రత్త ఉంటే.
అప్పుడు మీరు సక్సెస్ అయిపోతారు.
అంటే ఇంకా శుభకార్యాలు జరిగే అవకాశం ఉందంటారమ్మా జూలై నెలలో?
అయితే ఏంటంటే కనుక కొంచెం అనారోగ్య పరిస్థితులు కనపడుతున్నాయి.
ఆరోగ్య సమస్యలు ఉన్నాయి.
శుభకార్యాలు మాట ఎట్లున్నా ముందు అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి. ట్వెల్త్న మరి మారుతున్నాడుగా కుజుడు, అష్టమ కుజుడు అవుతున్నాడు.
దానివల్ల ఉంటున్నాను.
అందువల్ల కొంచెం ఇబ్బందులు ఏర్పడే పరిస్థితి ఉంది, అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి, వెంటనే అలర్ట్గా ఉండండి. చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి కదా, వెంటనే వైద్యం చేయించుకోండి.
ఇంకా ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా ఎలా ఉంటుందమ్మా అసలు?
ఖర్చులు వంటివి పెరుగుతాయమ్మా. కోర్టు సమస్యలకి ఏంటంటే కనుక ఖర్చులు పెరుగుతాయి. కోర్టు ఖర్చులు అయి ఉండొచ్చు, బయట ఖర్చులు అయి ఉండొచ్చు, ఇంట్లో ఖర్చులు అయి ఉండొచ్చు. ఖర్చుల వల్ల వీళ్ళు ఇబ్బంది పడతారు. కోర్టు సమస్యలేమో తీరిపోతాయి, ఏం పర్వాలేదు అంటే మళ్ళీ ఆఖరి కుస్తులోకి కొంచెం మళ్ళీ అష్టమ కుజుడు వలన వాయిదా పడుతుంది. ఈ పన్నెండో తారీఖు ముందైతే ఓకే, మంచి ఉత్సాహంగా బ్రహ్మాండంగా మొదలుపెట్టాం కదా. పన్నెండో తారీఖు తర్వాత ఏదైనా సరే ప్రయత్నాలు కొంచెం బ్రేక్స్
ఉంటాయి.
కుజుడు వల్ల. ఇంజరీలు కూడా జరిగే ప్రమాదం ఉంది, యాక్సిడెంట్లు జరిగే ప్రమాదం ఉంది. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
అంటే ప్రయాణాలు కూడా జాగ్రత్త చేయాలమ్మా ఇంకా.
అది తర్వాత విషయానికి వచ్చినట్లయితే కనుక ఖర్చులు పెరుగుతాయి. దానివల్ల ఇతరులతో ఇబ్బందులు పడే సూచనలు ఉన్నాయి. ఎందువల్ల రేపు ఇచ్చేస్తానని ఎక్కడైనా తీసుకున్నాం అనుకోండి, అది మళ్ళీ రేపు మనం ఇవ్వలేము. ఇవ్వలేనప్పుడు వాడు ఎల్లుండి వచ్చి కూర్చుంటాడు నెత్తి మీద. కూర్చుంటే మనం తీర్చలేక మనము అదే ఏమిటంటే కనుక వీళ్ళకి కొంచెం పౌరుషాలు ఎక్కువగా ఉంటాయి. అటు వాళ్ళు అడగడం ఏంటనే పౌరుషాలు ఉంటాయి ఈ తులారాశి వారికి. అందువల్ల ఇస్తానన్నాను కుదరలేదు అని చెప్పలేక మొహమాటంతో అవి తీర్చలేక మానసికంగా నలుగుడు పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఎక్కువ ఖర్చు విషయం కానీ, ఎవరి దగ్గరైనా తీసుకునే విషయం కానీ చాలా వరకు అవాయిడ్ చేయడం మంచిది.
అమ్మ ఇప్పుడు ఏదైనా ఒక ఇల్లు కొనాలనుకుంటున్నా ల్యాండ్ విషయంలో అలాంటి పనులు చేయాలంటే చేయొచ్చా జూలై నెలలో ప్లానింగ్లో ఉన్న వాళ్ళకి?
జూ జూలై నెలలో ఫస్ట్ ఒకటి రెండు వారాలు అయితే కొంచెం ఓకే. తర్వాత ఏంటంటే కనుక ఈ అష్టమ కుజుడు వల్ల భూమికి సంబంధించిన విషయాలు కానీ, ఇళ్ళు కానీ, ఏదైనా మొత్తానికి అలా ఏం చేస్తాడంటే ఆయన భూమిపుత్రుడు కదా, అందువల్ల కొంచెం అష్టమంలో ఉండడం వల్ల కాస్త ముందుకు వెళ్ళనివ్వడు. అందుకు కొంచెం ఓపిక పట్టి వాయిదా వేసుకోవడం బెటర్.
అమ్మ, ఇప్పుడు తులారాశి వారికి ఎలాంటి పరిహారం చేసుకోవాలంటారు జూలై నెల మొత్తం?
ఈ జూలై నెలలో తులారాశి వారు చేసుకోవాల్సింది ఏంటంటే సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోవడం. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 స్వామినాథ సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం మాం పాహి బల్లీనాథ మాం పాహి అని ఆ సుబ్రహ్మణ్యుణ్ణి పూజించడం సేవించడం చేస్తే అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి.
సుబ్రహ్మణ్య అష్టకం
మంగళవారం పూట ఆరు నుంచి ఏడు లోపల సుబ్రహ్మణ్య దర్శనం చేసుకొని అర్చన కానీ ఏది మీ టైంను బట్టి చేసుకు చేయించుకోండి.
ప్రతి మంగళవారం
ప్రతి మంగళవారం ఎర్రటి పూలతో పూజించండి. తర్వాత పేదవాళ్ళకి ఎర్రటి వస్త్రాలు, కడుపు నిండా అన్నం పెట్టి ఎర్ర వస్త్రం, టవలన్నా ఇవ్వండి, కర్చీఫ్ అన్నా ఇవ్వండి, అది మీ బడ్జెట్ కానీ ఇవ్వండి,
ఏదైనా ఈ పరిహారం చేసుకోవాలి ఇంకా జూలై నెలలో.
అద్భుతంగా ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేస్తారమ్మా తులారాశి వారికి సంబంధించి. ధన్యవాదాలు మీకు.
శ్రీమాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.